పాల్వంచలోని తన నివాసంలో బీఆర్ఎస్ సీనియర్ నేత Vanama Venkateswara Rao మీడియాతో మాట్లాడారు. తన రాజకీయ జీవితం మొత్తాన్ని బీఆర్ఎస్ పార్టీతోనే కొనసాగిస్తానని ఆయన స్పష్టం చేశారు. కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాలకు తావులేదని, తాను బీజేపీలో చేరతానని వస్తున్న వార్తలు అసత్యమని వనమా పేర్కొన్నారు. కేసీఆర్, కేటీఆర్ తనకు ఆదర్శమని చెబుతూ ఆ నాయకత్వంతోనే ముందుకు సాగుతానని చెప్పారు. మా నాయకుడు కేసీఆర్ గారు ఎప్పుడూ నాకు గౌరవమిస్తారు. నేను, నా కుటుంబం ఎల్లప్పుడూ పార్టీకి అండగా ఉంటాం. నా చివరి శ్వాస ఉన్నంత వరకు బీఆర్ఎస్లోనే కొనసాగుతాను అని ఆయన స్పష్టం చేశారు. తన మీద బురద జల్లే ప్రయత్నాలు విఫలమవుతాయని వనమా వ్యాఖ్యానించారు.
నేను పార్టీ మారుతున్నట్టుగా కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నా జీవితమే కేసీఆర్. గత నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి అభిమానంతో నమ్మకంతో ఆనాడు కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ చేరాను. నాకెంతో అభిమానం ఉండి మరి నాకు పార్టీ టికెట్ ఇచ్చి మొన్న నా కోసం ఎంతో అభిమానం చూపించిన వ్యక్తి కేసీఆర్. ఆయన నాకు దేవుడు. ఎందుకంటే ఒక బీసీ వ్యక్తిని తీసుకొచ్చి పార్టీ టికెట్ ఇచ్చి పార్టీకి నేను నా గెలుపు కోసం కృషి చేసినట్టు మహానాయకుడు కేసీఆర్. అటువంటి కేసీఆర్ అభిమానంతో ఉన్న నేను కొంతమంది పార్టీ మారుతారని దుష్ప్రచారం చేస్తున్నారు కావాలని నేను చెబుతూ ఒకటే చెబుతున్నా వారికి, ఆఖరి తుది క్షణం వరకు, ప్రాణం ఉన్నంత వరకు నేను కానీ నా కుటుంబం కానీ మేమంతా కూడా కేసీఆర్ నాయకత్వంలో ఉంటాం తప్ప రెండో పార్టీ పోయే ప్రశ్న లేదు. తుది క్షణం వరకు, ఆఖరి రోజు వరకు కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తాం, కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తాం అని తప్ప రెండో ఆలోచన లేదు. ఒకరిని కోరుతా ఉన్నా, దయచేసి దుష్ప్రచారం మానుకోండి. ఏం ఆశించి మాట్లాడుతున్నారు మీరు?